Hi sir, good morning. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ ప్లాటినం సిటీ అండి. ఇది షాద్నగర్లో ఉన్న దగ్గరలో ఉన్న బాలానగర్లో ఉంటుంది. ఇది ఇది మంచి ఏరియాలో, మంచి హైట్ ప్రాంతంలో ఉందండి. ఇది తక్కువ బడ్జెట్లో ఇస్తున్నాము. డిటీసీపీ అండ్ రేరా అప్రూవల్ తోటి, మరి ఎల్పి నెంబర్ తోటి మీకు పూర్తి డెవలప్మెంట్తో ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు ఇక్కడ కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనుకునే వాళ్ళకి చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో ఎక్కువ ల్యాండ్ తీసుకోవాలని చూస్తున్నారు ఈ రోజు రేపు. అందుకే చెప్తున్నా, అలాంటి వాళ్ళ కోసం ఇదైతే చాలా బాగుంటుంది ఈ వెంచరు. మరి హైట్ ప్రాంతంలో ఉంటుంది, మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు బాలానగర్ నుంచి గుండేడు వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్కి త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మరి ఈ వెంచర్ ఉంటుంది. అలాగే కంపెనీ శ్రీ సిద్ధివినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారు అలాగే కస్టమర్లను ఉద్దేశించి ఈఎంఐ ఆప్షన్ కూడా దీనికి మరి ఫెసిలిటీ కల్పించడం జరిగింది. కాబట్టి ఎవరైనా మీరు ఇక్కడ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ప్లాట్ తీసుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద మన నెంబర్ వస్తుంటుంది. అలాగే అన్ని అప్రూవల్తో ఉన్నది కాబట్టి, మరి తక్కువ బడ్జెట్లో కూడా ఉంది కాబట్టి, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ నెంబర్ కాల్ చేయండి. షా- షాద్ నగర్ అండ్ బాలానగర్ దగ్గరలో ఉన్నదండి. చూడండి, ఒకసారి విజిట్ చేయండి. మరి మ్, మంచి ఇన్వెస్ట్మెంట్ అనేది. Thank you, thank you so much అండి. అలాగే మీరు రావాలనుకుంటే మాకు ఒక కాల్ చేయండి. విజిట్ కూడా ఫ్రీ ఉంటుంది. మీ ఇంటికే కార్ వస్తుందండి. Thank you అండి.